హాయ్ అండి, welcome to Sri SitaRama Kuteeram. So ఏంటి ఇవాళ ఇది చూపిస్తున్నాను అనుకుంటున్నారు కదా, ఏం లేదండి, మా అమ్మాయి ఏమో హాస్టల్ నుంచి అప్పుడప్పుడు వస్తుంది, మా కామాక్షి తల్లి ఏమో ఇక్కడే ఉంటుంది కదా. సో ఏంటంటే ఇది నా ఇల్లు అని కామాక్షి అంటుందన్నమాట. నువ్వు బయటికి పో మా ఇంట్లోంచి అని మా అమ్మాయి అంటుంటే ఎంత చెప్పినా వింటలేదు. నా వైపు చూసి మరీ ఏడిపిస్తోంది దాన్ని. చూసారా, వంటింట్లోంచి బెడ్రూమ్లోకి, బెడ్రూమ్లోంచి వంటింట్లోకి, అసలు ఎంత చెప్పినా వింటలేదన్నమాట.
వెళ్ళిపో, వెళ్ళిపో.
సో చివరికి నన్ను చూస్తే నేను నా నీళ్ళే అమ్మా అని అంటే కానీ అప్పుడు దానికి సాటిస్ఫై కాలేదు.
ప్లాస్టిక్ అది. నడు బయటికి వెళ్ళు,
చూడండి ఎట్లా చేస్తుందో మా పాపని.
బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళు కామాక్షి, నడు బయటికి వెళ్ళు. నడు.
ఫ్యాన్ వేయమని చెప్పు కామాక్షి. కామాక్షి దామదా కామాక్షి, అమ్మ కామాక్షి బాలే, సోను తల్లి బాలే, బుజ్జి తల్లి, అమ్మ బుజ్జి తల్లి బాలే.
కోతి కోతి సింగ్ సింగ్ వెళ్ళిపోదా, వెళ్ళు
ఏ పోవే పో, నువ్వే పో, బయటికి పో. దాన్ని పంపే కామాక్షి.
బయటికి
కామాక్షి దాన్ని బయటికి పంపివే. అట్లా లేను లే అక్క లే, పో బయటికి పోను.
నేను పోను, నేను పోను.
నా ఇంటికి వచ్చి నీ ఇంటే అను.
ఇది నా ఇల్లు, ఇది నా ఇల్లు, ఇది నా బెడ్. నువ్వే బయటికి వెళ్ళు, నువ్వే బయటికి వెళ్ళు.
పుమ్మే పుమ్ము కామాక్షి, పుమ్మే. ఒక్క తన్ను తన్ను కామాక్షి, బిడే తన్ను కామాక్షి, తను తన్ను ఒక్క తన్ను తన్నాలి. తన్నే గుడ్డే.
పోను, ఈడు ఉండొద్దు. పోవే, ఇది నా ఇల్లు.
నీదే నీదే, నీ ఇల్లే అమ్మ, నీ ఇల్లే, ఇది నీ ఇల్లే. దాన్ని పంపి ముందు బయటికి పంపి దాన్ని. దాన్ని గుద్దే కామాక్షి, గుద్దు, ఒక్క గుద్దు గుద్దు దాన్ని. గుద్దు గుద్దు గుద్దాలి, ఒక్క గుద్దు గుద్దు.
కామాక్షి మంచిది.
అమ్మా
బనానా.
నా ఇల్లు ఇది అని చెప్పు కామాక్షి. ఏపా దానికి కోపం వచ్చింది, నువ్వు నా ఇల్లు అన్నావని దానికి కోపం వచ్చింది చూడు.
సరే,
ఒక్క గుద్దు గుద్దు కామాక్షి, గుద్దు, ఒక్క గుద్దు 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 కామాక్షి గుద్దు, మా ఇంట్లో నువ్వు పోవాను.
అది నిజంగానే కుమ్ముతుందమ్మా.
అమ్మ బంగాళాలు ఎంత బాగా పోషిస్తుంది
పో.
కామాక్షి. ఓనమ్మా
మాయకం చూడు
నీదే, నీ ఇల్లే ఇది, ఇది నీ ఇల్లే. దా అమ్మ బారే, శోనమ్మ తల్లి బారే, బంగారు తల్లి బారే.
కామాక్షి, నువ్వు బయటికి నడవాలి, అటు కాదు.
దానికి ఎక్కువైంది, దాని దండం లేదు, దాన్ని జల్ది పెళ్లి చేసి పంపిద్దాం.
కామాక్షి, కామాక్షి, అది నీకేం చెప్పినా,
దా ఇగో ఇగదా ఇగదా
ఇంకేం చెప్పినా? బయటికి నువ్వు దా బయటికి.
ఇగదా దా కామోడు దా. ఇక ఇక్కడ రా, ఇక్కడ ఉందిరా.
దాన్ని బయటికి పంపించకు, ఎండ ఉంది, మోటలే అమ్మి.
నిన్ను బయటికి వెళ్ళమన్నా కామాక్షి. మమ్మీ.
గుద్దుతుందా? గుద్దే కామాక్షి, బాగా గుద్దుతాను, ఎక్కువైంది. ఈ ఇల్లు కామాక్షిది.
ఇయ్యాల. నచ్చిందా?
అలా కొద్దిసేపు ఆడిన తర్వాత ఇద్దరు ఫ్రెండ్స్ అయిపోయారనమాట.
ఆగు, ఆగు.
సో ఫైనల్లీ మా పాప అరటిపండు తినిపిస్తే మంచిగా తినేసింది కామాక్షి తల్లి.
పెద్ద ముక్కలు తినడానికి రావు, ఇక చిన్న. నా చెయ్యి నాన్నది అది.
మరీ చిన్న చిన్నవి చేయకు, కొంచెం పెద్దగానే చెయ్యం కాదు.
పెద్దదైతే అది నాకుతుంది, తింటలేరు.
అదే అదే.
మా ఇంట్లో చిన్న పిల్ల.
బుజ్జి పిల్ల. దా, ఇంకుంది.
కరెంట్ వచ్చినప్పుడే నువ్వుల పొడి పట్టుకుంటే అయిపోయేది. కామాక్షి.
దీని నాలుక స్క్రబ్బర్ లాగా ఉంది. రఫ్గా.
ఈ మహాలక్ష్మి నాలుక ఇంకా రఫ్ చేస్తాను.
ఇంకా ఉంటుంది. అవును. అయిపోయింది.
చాలా అయిందేమో, బట్ వదిలేసి.
తింటుంది. నువ్వేం చేస్తున్నావు?
అయిపోయింది.
నువ్వు ఎటు పోతున్నావు? ఆ రూమ్ ఇందాక నాకు కనిపించలే కదా. దా కామాక్షి. ఇది అదే తిను ముందు.
పూజ చేసుకొని అరటిపండు పెట్టేసి వచ్చా.
Okay, very good.
చూసారా guys ఎట్లా?
అది చూసుకుంటుంటదే.
అవును.
నేను లోపలైతే దాంతో ఎంజాయ్. బాగా కుళ్ళు పోతుంది తెలుసు అసలు. ఓ రేంజ్ కుళ్ళు వస్తుంది.
ఏమైందిరా?
అట్లనే అంటున్నావు అనుకో, ఇంకా అట్లనే చక్కగా నిద్రపోతుంది.
కూర్చుంటుంది. అది తెలుసా మమ్మీ, కావాలని నేను కుర్చీ చేసుకుని దాని దగ్గరకు వచ్చి కొంచెం సతాయిజమని వస్తా.
సో ఇదండి మా కామాక్షమ్మతో రోజు మాకు జరిగే ఆటలు. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్? మీకు మా కామాక్షి నచ్చిందా? So please like, share and subscribe my channel.